శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు సెప్టెంబర్ ఐదు గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వీరు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. చంద్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్న ప్రభావం కారణంగా కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు చూసినట్లయితే మీరు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం గురించి చూసినట్లయితే గనుక రేపటి రోజున మీరు ఆరోగ్యపరమైనటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశి జాతకులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, లేదా వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా కానీ మీకు ఏదో ఒక రకంగా మీ యొక్క పనులను ఊహించనటువంటి విధంగా ఒక సంఘటన అనేది మీరు చూడబోతూ ఉన్నారు. అయితే వాటిని మీరు అధిగమించేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు సఫలీకృతం అయ్యేటటువంటి విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున మీకు వృత్తిపరంగా కానీ లేదా ఉద్యోగపరంగా కానీ ఈ రాశి వాళ్ళు మీరు ఆశించినటువంటి విధంగా ఫలితాలు అనేవి కనిపిస్తాయి. కాకపోతే దానికి మీరు కొంచెం శ్రమ పడాల్సినటువంటి విధంగా ఉంటుంది. ఎక్కడా కూడా మీ యొక్క శ్రమను తగ్గించుకోకండి. అయితే కొంత ఒత్తిడి ఉన్నా కూడా మీరు మీ శ్రమతో సక్సెస్ బాట పడతారు. రేపటి రోజున మీకు నిర్ణయాత్మకమైనటువంటి విధంగా మీ యొక్క కార్యం అనేది సఫలీకృతమయ్యేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా అది మీకు ఉపయోగపడే విధంగానే ఉంటుంది. రేపటి రోజున మీ యొక్క ప్రవర్తన కారణంగా మీ కుటుంబంలో మీ కుటుంబ వ్యక్తుల పట్ల కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ యొక్క ప్రవర్తన అనేది రేపు అంత బాగుండదు. కాబట్టి మీరు రేపు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకే అంత మంచిది. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున ముఖ్యమైనటువంటి పనులను మీరు అనుకున్నటువంటి విధంగా పూర్తి చేసేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే దానికి మీరు కొంత శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. రేపటి రోజున మీ యొక్క బంధువులు కానీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కానీ మీకు ఉపయోగపడే విధంగానే ఉండబోతోంది. వారు మీకు ఇచ్చే సపోర్ట్ మీకు ఎంతగానో యూజ్ అవుతుంది. అయితే మీకు వచ్చిన సపోర్ట్ ద్వారా కూడా మీరు రేపటి రోజున ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు అంచనా వేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీరు ముందుగానే ఎవరు మీకు మంచి చేస్తున్నారు, ఎవరు మీకు చెడు చేస్తూ ఉన్నారు అనేటటువంటి విషయాలను తెలుసుకోవాలి. లేదంటే చిక్కుల్లో పడతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే మీరు ఏదైతే పనులు ప్రారంభించాలి అని అనుకుంటూ ఉంటారో ఆ పనులలో ఒక ప్రభావం అనేది మీ మీద పడుతుంది. ఈరోజు మొత్తం కూడా మీ పైన ఉంటుంది. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా మీరు పనులను మొదలు పెట్టుకోండి. మంచి పాజిటివ్ మైండ్ సెట్తోనే మీ డే అనేది స్టార్ట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ యొక్క డే అనేది పూర్తిగా ఆధారపడి ఉంటుంది. మీరు ఏ విధమైనటువంటి నెగటివ్ థాట్స్ని రానివ్వకూడదు. మీరు పాజిటివ్ మైండ్ సెట్తోనే మీ రోజుని స్టార్ట్ చేసుకోండి. కాబట్టి రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉండాలి అంటే మీ మైండ్ సెట్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున మీరు దుర్గామాత అమ్మవారి ఆలయానికి వెళ్ళి తల్లికి కుంకుమార్చన చేయించండి. అలాగే వీలైతే రేపటి రోజున దుర్గామాత ఖడ్గమాల స్తోత్రం పఠించినట్లయితే గనుక మీకు అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందేటటువంటి అవకాశాలే ఉన్నాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.